కరీంనగర్ జిల్లాలో గొర్రెల పెంపకందారులు సహకార యూనియన్ జిల్లా చైర్మన్ మరియు డైరెక్టర్లుగా అధికారికంగా ఇంకా ఎవరూ నియామకం కాలేదు. నిన్న మీడియాలో వచ్చింది తప్పుడు ప్రచారమే. ప్రాథమిక గొర్రెల సహకార సంఘం అధ్యక్షులు బోయిని పోచమల్లయ్య యాదవ్. వివరాల్లోకి వెళితే కరీంనగర్ జిల్లాలో ఈ నెల మంగళవారం రోజున ప్రభుత్వ జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి ఆధ్వర్యంలో జరిగిన జిల్లా గొర్రెల పెంపకందారుల యూనియన్ మహాసభలో చీఫ్ ప్రమోటర్ మరియు ప్రమోటర్లుగా పన్నెండు మందిని సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కానీ వీరు చైర్మన్, డైరెక్టర్లు అని మీడియా ద్వారా పబ్లిసిటీ చేసుకోవడం జరిగింది. ప్రాథమిక గొర్రెల పెంపకందారుల సహకార సంఘం అధ్యక్షులకు తాత్కాలిక అడహక్ కమిటీ అని డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో పూర్తి స్థాయి ఎన్నికలు నిర్వహిస్తామని జిల్లా అధికారులు స్పష్టంగా వివరించడం జరిగింది. కానీ దానికి బదులుగా మేము చైర్మన్, డైరెక్టర్ అని అసత్య తప్పుడు ప్రచారం చేసుకోవడం సరైనది కాదు అని, దీని వలన గ్రామాల అధ్యక్షులంతా అయోమయంలో పడుతున్నారని, ఇట్టి విషయమై జిల్లా అధికారులు స్పష్టమైన వివరణ మీడియా ద్వారా జిల్లా సభ్యులందరికీ తెలియపరచవలసిందిగా కోరారు. ఈ సమావేశంలో అధ్యక్షులు బండి మల్లయ్య యాదవ్, సందబోయిన ప్రసాద్ యాదవ్, శంకర్ యాదవ్, పరశురాములు యాదవ్, నాగరాజు యాదవ్ మరియు ఇతర సహకార సంఘం అధ్యక్షులు పాల్గొన్నారు.
నా పేరు బోయిని పోచమల్లయ్య యాదవ్. నేను రేకుర్తి ప్రాథమిక గొర్రెల పెంపకందారుల సహకార సంఘం అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. తెలంగాణ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి భాగంగా పది జిల్లాలను ముప్పై మూడు జిల్లాలుగా మార్చింది. మాకు మా సంఘాలన్నిటికీ కరీంనగర్లో కరీంనగర్ సహకార యూనియన్ లిమిటెడ్ అనేది ఒక మాకు సంస్థ ఉంటుంది. అది నాలుగు జిల్లాలకు ఉమ్మడి జిల్లాలకు కలిసి ఉండే ఆ ఉమ్మడి జిల్లాలన్నీ విడిపోయినాయి. సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి, కరీంనగర్ నాలుగు వేరే వేరుగా విడిపోయినాయి. మా యొక్క సంఘం డిజాల్వ్ అయిపోయింది. కాబట్టి మొన్న ఈ మధ్యలో పద్దెనిమిది తారీఖు రోజు మన జేడీ గారి సమక్షంలో తాత్కాలిక బాడీని ఎన్నుకోవడం జరిగింది. సంఘం రిజిస్ట్రేషన్ కోసం, కరీంనగర్ జిల్లా యూనియన్ కోసం, యూనియన్ ఏర్పాటు కోసం జరిగినటువంటి ఎలక్షన్లో అడా కమిటీగా అడా కమిటీని ఏర్పాటు చేశారు. అడా కమిటీ సభ్యులు ప్లస్ వాళ్ళని ఏమంటారంటే ప్రమోటర్, చీఫ్ ప్రమోటర్స్ అని అంటారు, లేదా అడా అడా కమిటీ సభ్యులు అని అంటారు. సో వాళ్ళు మనకు పేపర్లలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, మన సోషల్ మీడియాలలో వాళ్ళు ఏంటంటే తప్పుగా ప్రచారం చేసుకుంటున్నారు చైర్మన్ డైరెక్టర్ అని. అసలు సంఘమే లేదు, చైర్మన్ డైరెక్టర్ ఎక్కడి నుంచి వస్తారు? సంఘం ఏర్పాటైనాక, రిజిస్ట్రేషన్ అయినాక మనకు కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్వయంగా వచ్చి వాళ్ళు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసి దాని ప్రకారం ఎలక్షన్ వాళ్ళు జరుపుతారు. వాళ్ళు జరిపిన ఈ నిజమైన ఎన్నికలు, ఇవి నిజమైన ఎన్నికలు కాదు, అడా కమిటీ మాత్రమే. ఇది మన పశుసంవర్ధక శాఖ డాక్టర్ ఎవరైతే ఉన్నారో మన కరీంనగర్ జిల్లాకు వారి ఆధ్వర్యంలో జరిగినటువంటిది టెంపరీ బాడీ. కాబట్టి ఈ విషయం మా గ్రామ అధ్యక్షులందరూ, గొర్రె ప్రాథమిక గొర్రెల సహకార సంఘం అధ్యక్షులందరూ దీన్ని గమనించగలరని కోరుతున్నాము. ఈ అధ్యక్షులను తప్పుదోవ పట్టించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. ఇలా చేయకూడదు వాళ్ళు కూడా. కానీ మేమే స్వయంగా మా వాళ్ళను యునానిమస్గా చెప్పడం జరిగింది. మీరు ముందుండి నడిపి సంఘం రిజిస్ట్రేషన్ కోసం పనిచేయండి అని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు వేరే విధంగా మేము డైరెక్టర్ అయినా చైర్మన్ అయినామని చెప్పుకుంటున్నారు. ఇది మంచిది కాదని చెప్పి నా యొక్క ఆలోచన, సూచన కూడా. ఇలా చేయకూడదు.
అంటే తా- ఇప్పుడైతే ప్రస్తుతం తా
పర్మనెంట్గా ఒక నెల రెండు నెలల లోపల డిసెంబర్ లోపల అయిపోతుంది అది. ఇప్పుడు సంఘం రిజిస్ట్రేషన్ చేయాలి. వీళ్ళు వీళ్ళ ఉద్యోగ వీళ్ళ డ్యూటీ ఏంటంటే వీళ్ళు సంఘం యొక్క రిజిస్ట్రేషన్ చేయాలి. సంఘం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది.
అంటే పాత రిజిస్ట్రేషన్ పెరిగింది.
డిజాల్వ్ అయిపోయింది, అది రద్దు జరిగింది పాత రిజిస్ట్రేషన్. కొత్తగా రిజిస్ట్రేషన్ కావాలి. రిజిస్ట్రేషన్ అయినాక అప్పుడు సహకార సంఘం వాళ్ళు ఎలక్షన్స్ పెడతారు, వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారు.
అంటే దీని
కోఆపరేటివ్ సొసైటీ నుంచి నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బ్యాలెట్ పద్ధతిలో నామినేషన్లు కూడా ఉంటాయి, ఉపసంహరణలు కూడా ఉంటాయి. బ్యాలెట్ పద్ధతిలో ఎలక్షన్ జరపడం జరుగుతుంది.
అంటే అంతా గవర్నమెంట్
ప్రభుత్వ అండలోనే జరుగుతుంది. అది సహకార సంఘం వల్ల సహకార శాఖతో జరుగుతుంది, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ తోటి జరుగుతుంది. అది పదకొండు మంది ఉంటారు.
అంటే
అందులో ఒకరు కోఆప్షన్ మెంబర్ ఉంటారు. పదకొండు మంది డైరెక్టర్లు ఎలక్షన్ అయితే ఎన్నిక కాబడతారు, ఒక కోఆప్షన్ సభ్యుడు ఎన్నిక కాబడతాడు. వీళ్ళందరినీ అప్పుడు చైర్మన్ ఎన్నుకు ఈ డైరెక్టర్లు అందరూ కలిసి ఒక చైర్మన్ ఎన్నుకోవడం జరుగుతుంది.
అంటే ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో జరుగుతుంది.
పరోక్ష పద్ధతిన ఈ ఎలక్షన్ జరుగుతుంది. ప్రభుత్వ అధికారుల సమక్షంలో జరుగుతుంది. ఎలక్షన్ ఆఫీసర్ను కూడా నియమించడం జరుగుతుంది. ఆ ఎలక్షన్ ఆఫీసరు వచ్చి ఈ ఎలక్షన్ జరిపించడం జరుగుతుంది.
సో ఇది కేవలం తా.
తాత్కాలిక కమిటీ మాత్రమే. నా పేరు బోయిని పోచమల్లయ్య యాదవ్, రేకుర్తి ప్రాథమిక గొర్రెల సహకార సంఘం అధ్యక్షుడిని, న్యాయవాదిగా కూడా పనిచేస్తున్నాను. సందవేని ప్రసాద్ యాదవ్ తీగలగుట్టపల్లె అధ్యక్షులు, బండి మల్లన్న యాదవ్ ముగ్దుంపూర్ అధ్యక్షులు. మీ దృష్టికి తీసుకురావాలనే ఆలోచనతో మేము చెప్పడం జరుగుతుంది.